చీకటి తెరలను చీల్చే వెలుగులు తెచ్చే శ్రామికుడా, రేపటి తరముల భవితను రాస్తూ నడిపే నాయకుడా, ఆనందం నీ వల్లే అంటుంది ప్రతి పల్లె, ప్రతి ఇంటికి ఉన్నావు నువ్వు పెద్దోడల్లే. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి.
చాలా విషయాలు చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు టైం లేదు. మీరు ఒకటే ఒకటి మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమార్, మీ మధ్యలో ఉన్న విజయ్ కుమార్ని మీరు గెలిపించి ఎమ్మెల్యేగా చేయమని నేను కోరుకుంటున్నా. గెలిచినా ఓడిపోయినా కానీ నేను అభివృద్ధి పనులు చేస్తా. గెలిస్తే ఇంకా ఉత్సాహంగా మీకోసం ఇంకా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, 2 సార్లు ఇబ్బంది పడినా మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొక విషయం ముగించే ముందల, ఇటు పవన్ కళ్యాణ్ గారిని బలపరచాలంటే, జనసేనని బలపరచాలంటే, జనసేన పవన్ కళ్యాణ్ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ మీరు గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రేపు గెలిచిన తర్వాత ఇటు జనసైనికులు కానీ, ఇటు తెలుగుదేశం వాళ్ళు కానీ, ఎన్డీఏ వాళ్ళని కూడా అందరినీ సరిగా చూసుకుంటాను. ఎందుకంటే ఓటేసిన వాళ్ళందరూ మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళందరినీ మేము చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మీరు ఇంత అద్భుతంగా ఈ ర్యాలీ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
అభివృద్ధి అంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
సార్, వాళ్ళకి 2 స్తంభాలు 2 లైట్లు వేయండి సార్. మీరు ఒక పట్టాలు.
మీటర్లు కూడా లేవు సార్.
ఇప్పుడు మేము ఎస్టీలు సార్, మేము మిమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నాం సార్. మేము మాట తప్పేవాళ్ళం కాదు సార్.
గవర్నమెంట్ రాంగ్లోనే చేస్తాడమ్మా,
సార్ అంతే సార్, ఏదన్నా రాంగ్ మాట్లాడితే
సేవే ప్రాణముగా, ప్రగతికి దీపికగా నిలిచినది నీ గమనం. ఏ పేదోళ్ల ప్రాణాలు కాచేలాగా మాకై చంద్రన్న బీమా నువ్వే తెచ్చావుగా. పెద్దోళ్ళ కష్టాలలో నా చేయూతగా నువ్వు వృద్ధాప్య పింఛన్లు ఇచ్చావుగా. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే.
సార్లు పెంచారు, మీ అందరు గుర్తుపెట్టుకోండి. అంటే ఇంతకుముందు ఏదో 500 రూపాయలు ఉన్న బిల్లు 2000 రూపాయలు, అంటే నెలకి ఒక కుటుంబం ఒక 1500 రూపాయలు ఇస్తా ఉన్నది. అవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మాయ చేసి ఏదో ఇచ్చినట్టు అమాయకంగా ఇంకొక చేతి నుంచి ఎన్నో లాక్కుంటున్న విషయం మనందరు గమనించాలి. అనేక స్కీములు, అభివృద్ధి స్కీములు, సంక్షేమ స్కీములు, బీసీలకు లోన్లు అన్నీ ఆగిపోయిన విషయం మనందరికీ తెలుసు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం టైంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఎన్ని సిమెంట్ రోడ్లు వేసాం, ఎన్ని తార్ రోడ్లు వేసాం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఇటు ఈ ఐదేండ్లు పిల్లలకి ఎన్నో ఇబ్బందులు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఇవన్నీ చూసుకుంటే మన రాష్ట్రం ఎక్కడ వెళ్ళిపోతుందో, ఇంకొకసారి జగన్ పొరపాటున వస్తే చాలామంది ఈ మన రాష్ట్రం విడిచేసి అటు బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి.